అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. Happy Sunday అందరికీను. ఇవాళ రోజు నేను వెళ్ళాను తాంబూలం తీసుకోవడానికి. తిను మా నా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉంటాం, ఒకటే ఊరు. ఇప్పటికీ ఫ్రెండ్స్గానే ఉన్నాం. తను అరసవెల్లిలో ఉంటుంది. తన తోటికోడలు అనమాట, రెండో తోటికోడలు. తిను సుహాసిని పూజ చేసుకుంటుంది. ఈ దసరా నవరాత్రులు పదకొండు రోజులు రోజుకి ముగ్గురికి ఐదుగురికి తనకి ఎలా వీలైతే అలాగా చక్కగా నిండు తాంబూలం ఇచ్చి టిఫిన్ సెక్షన్ కూడా అక్కడే పెడుతుంది. చాలా అద్భుతంగా చేసుకుందండి. చూసారా, పూజ మందిరం చాలా నిండుగా ఉంది. చక్కగా ఈ విధంగా కలశ స్థాపన అవి చేసుకొని అన్నయ్య తను పొద్దున్నకే చేసుకుంటారు పూజ అనమాట. దాని తర్వాత ఎంతమందికి తను పిలుచుకోవాలనుకుంటుందో పిలుచుకొని తాంబూలం ఇచ్చుకోవడం. తన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వస్తారనమాట ఈ టిఫిన్ అది హెల్ప్ చేయడానికి. సేవలెక్కేనండి పూజ విషయంలో నోములు తాంబూలాలప్పుడు మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నామంటే దేవుడి సేవ కిందే కదా. ఆ విధంగా తన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వచ్చి తనకి హెల్ప్ చేస్తుంటే తను చక్కగా అమ్మవారిలా తయారై ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. పసుపు అది రాసుకొని చక్కగా తను తయారై ఉండి పొద్దున్నకే అన్నయ్య తను, అన్నయ్య అంటే వాళ్ళ హస్బెండ్ అనమాట, చక్కగా పూజ అది చేసుకొని అన్నయ్య డ్యూటీకి వెళ్ళిన తర్వాత వచ్చిన వాళ్ళకి తను చూసుకుంటుంది. నా పక్కన ఉన్నారు కదా, తను వాళ్ళ వదిన గారంట. నాకు తర్వాత ఇవతల వైపు తన ఫ్రెండ్ అనుకుంటా, మరి నాకు ఎవరనేది నేను కనుక్కోలేదు. ఇలా ముగ్గురికి ఈ డ్రెస్లో ఉన్న అమ్మాయి తన చిన్న తోటికోడలు అనమాట. మా ఫ్రెండ్ పెద్ద తోటికోడలు, ఈ మేనా రెండో తోటికోడలు, తిను మూడు ప్రియ. వాళ్ళ వదిన గారు పక్కన తను ఆనట్లేదట, ప్రియ షార్ట్ ఉందట, ఏడిపిస్తుంది అనమాట. భలే నవ్వుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది. మీనా అయితే ఎంత బాగా చేసుకుందంటే అంత బాగా చేసుకుందండి. ఫస్ట్ ఫస్ట్ తీర్థం ఇచ్చింది, దాని తర్వాతనేమో పంచామృతాలు ఇచ్చి చక్కగా సుహాసిని పూజ తెలుసు కదా, కుమారి పూజ సుహాసిని పూజ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ తను అలాగే చేసుకుంటుందట. తన ఫ్రె ఆయన వెనుకున్న ఆమె ఎల్లో శారీలో ఉన్న ఆమె తన ఫ్రెండ్ అన్న, తనే రోజు వచ్చి తనకి హెల్ప్ అంట. పోనీ మంచిదే దేవుడి సేవ చక్కగా అని చెప్పి ఇదిగోండి ఇలాగా పెద్ద బౌల్స్ స్టీల్ బౌల్లో పెట్టి అంత నిండు తాంబూలం మంచిగా సర్దుతుంది. వెళ్ళంగానే రెండు నిమిషాలు మాట్లాడి తాగడానికి ఏమైనా ఇస్తుంది. గాజులు బాక్స్తో ఇచ్చేస్తుంది అనమాట. ఎవరి కొల ప్రకారం వాళ్ళు నచ్చిన కలరే చక్కగా సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. తను ఇచ్చినవి మనం వేసుకుంటే తనకి పుణ్యఫలం కదా, ఆ విధంగా చక్కగా ఇచ్చింది. నమస్కారం చేసుకొని అక్కడ ఉన్న పిల్లలందరూ తన పాప హాసిని అందరితో చక్కగా ఆశీర్వచనం ఇప్పించింది. అందరూ చక్కగా సంతోషంగా కలిసిమెలిసి టిఫిన్ చేసి ఇంకా బయలుదేరాము. నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. సండే కదా, అసలు ఖాళీ లేదు. అరసవిల్లు అనమాట. చాలా క్రౌడ్, సండే కదా ఫుల్ క్రౌడ్ ఉంది. అసలు లోపలికి అలౌ చేయలేదు, బండి రోడ్డు మీద పార్క్ చేసి ఇంకా ఇక్కడ నా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను. తను పూజ గది ఇది. మీనా అయితే ఎంత బాగా చేసుకుందండి, నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్లో మీకు చూపిస్తాను. నా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను. అన్నయ్య మార్కెట్లో ఉంటారు, పూలదండలు రోజు తీసుకొస్తారనమాట. అన్నయ్య ఉదయానికి పూజ చేసేస్తారండి. అక్కడ మీనా అలాగే మీ కన్వర్ ఇల్లు నీకు ఎలా కావాలంటే నీకు ఏం కావాలంటే అవి తీసుకో అనింది. తిను కూడా అలాగే చూస్తుంది. మేము కూడా ఈ సంవత్సరం రాఖీ మిస్ అయ్యాము. రోజు నేను అన్నయ్యకి ఎవ్రీ ఇయర్ అన్నయ్యకి ఇస్తాను. నా మా హస్బెండ్ తనకు అన్నయ్య కాబట్టి తను ఇస్తుంది అనమాట. రెండు నిమిషాలే నేను లడ్డు లడ్డు అని పిలుచుకుంటానండి. రెండు నిమిషాలు మాట్లాడాను, ఎక్కువసేపు లేను. తను బిజీగా ఉంది, నేను కూడా బిజీయే కదా. ఇదిగోండి మీనా ఇచ్చిన తాంబూలం ఇది చక్కగా.
నాకు మాద ఇలా మా లడ్డు కూడా ఎప్పుడు వెళ్ళినా బొట్టు పెట్టి చక్కగా తాంబూలం ఇస్తుంది. రెండు నిమిషాలు మాట్లాడుకొని ఇంక నేను అక్కడి నుంచి కదిలాను, ఇంటికి వచ్చాను. పసుపు కుంకుమ డబ్బాలు ఈ విధంగా నిండుగా, దాని తర్వాతనేమో బెల్లము, కిస్మిస్, పెసరపప్పు, కొన్ని ఫ్రూట్స్ ఇద్దరు తోటికోడలు ఇచ్చినవి ఒక దగ్గరే కలిపేశానులేండి. అన్నీ పొట్లాలు ఇలాగ విడిగా నిండుగా అనమాట. కొంచెం కొంచెంగా అలాగేం కాకుండా చక్కగా నిండుగా పెట్టింది. ఖర్జూరం, బె బెల్లం, కిస్మిస్లు, ఇదిగోండి తెలుసు కదా నల్ల పూసలు తాడు మనం ఖచ్చితంగా ఇస్తాం కదా, ఒక ఫిఫ్టీ రూపీస్ కొత్త నోటు అలా పెట్టి ఒక పౌచ్లో ప్యాక్ చేసింది. ఎలా ఇచ్చిందంటే ఒకదానికొకటి ఏమైనా పాడవుతాయేమో బ్యాగులు ఉండి అలా కాదండి, దేనికది చాలా చక్కగా చాలా నీట్గా. ఇదిగోండి నల్ల పూసలు, ఎర్ర పూసలు ఇలాగ మనం ఎప్పుడైనా తాడుకి మార్చుకోవాలనుకుంటే ఇవి గుచ్చుకుంటే మంచి తీపి గారెలండి, పాకం గారెలు తెలుసు కదా, అవి ఇలా చిన్న ప్రసాదం బౌల్లో పెట్టి అవి కూడా ఒక పౌచులు విడిగా పెట్టింది అనమాట. ఈ పెద్ద బౌల్లో అన్నీ నీట్గా సెట్ చేసింది ఒకటికొకటి. అసలు ఎంత బాగుందంటే తాంబూలం అంటే ఇలా ఇచ్చుకోవాలి, నిండు తాంబూలం అంటే అనిపించింది. ఓపిక తను ఎంత చక్కగా చేసుకుందంటే ఇల్లు దేవాలయంలా ఉంది. చాలా బాగా నచ్చింది, చాలా నీట్గా చాలా చక్కగా నీట్గా సర్దిపెట్టి ఈ విధంగా ఇచ్చిందనమాట. ఎక్కువసేపులు ఏమో అందరూ ఉంటారు కదా, తను కూడా ఎక్కువ మాట్లాడించకూడదు అలాంటప్పుడు. అప్పటికే రెండు నిమిషాలు మాట్లాడించి సరదాగా ఏడిపించాను. తను చాలా జోవియల్గా ఉంటుంది, తను ఏమేమి వస్తాయని చక్కగా పిలుచుకుంటాం అనమాట. మా దాంతో ఎలా ఉంటాం తను కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడో కలుసుకుంటాం హ్యాపీగా, ఆ ఉన్న కాసేపు గడిచిపోతుంది అనమాట. చక్కగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం తీసుకోవడంలో ఎంత హ్యాపీ, ఇవ్వడంలో అంతకంటే హ్యాపీ ఉంటుంది కదా. ఇది ఇంకా మాదా ఇచ్చింది తాంబూలం, మన మా లడ్డు ఇచ్చింది. ఎప్పుడు వెళ్ళంగానే కొంతసేపు కబుర్లాడి తాంబూలం ఖచ్చితంగా ఇస్తుంది. ఇదిగోండి ఇలా గాజులు ఇచ్చింది. చక్కగా పండు ఆకు చెక్కలు పెట్టి ఒక చీర పెట్టింది. అన్నీ కలిపిస్తాను కదా, ఫ్రూట్స్ అవి కలిసిపోయాయి అనమాట. ఇదిగోండి ఈ చీర పెట్టింది. తాను వచ్చినా నేను వచ్చినా మాకు ఎలా వీలైతే అలా చక్కగా తీసుకుంటామన్నమాట. సరదా మనకి కన్వారిల్లు కింద తను అలాగే ఫీల్ అవుతుంది, మనం అలాగే ఫీల్ అవ్వాలి. చక్కగా తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఆ ప్లేట్లో అన్నీ సర్దిపెట్టి ఆ ప్లేట్ ఈ బ్యాగ్లో పెట్టిందనమాట. మనం ఎలా సర్దుకోవచ్చు, ఎవ్రీ ఇయర్ ఇలాగ ఇస్తుందంట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇయరే నేను వెళ్ళాను, నేను ఎప్పుడు వెళ్ళలేదు. మనది మెడికల్ కాబట్టి ఎప్పుడో తను హెల్త్ బాగాలేనప్పుడు ఎప్పుడో ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేస్తే తీసి మరి ఇప్పుడు చేసింది. ఓకే అండి, thank you.